హాయ్ హలో అందరికీ నమస్కారం ఈరోజు మనం విజిట్ చేస్తున్న ఆలయం చెరువుగట్టు శివాలయం శ్రీ పార్వతి జడల రామలింగేశ్వర స్వామివారి దేవాలయం ఇది నల్గొండ జిల్లాలో అతి పురాతనమైన ఆలయాల్లో ఒకటిగా పేరుగాంచిన ఆలయం ఇది నార్కెట్పల్లి మండలం చెరువుగట్టు గ్రామంలో ఉంది ఇక్కడ ప్రధాన దైవం శివుడు జడల రామలింగేశ్వర స్వామివారి ఆలయం మనం కొండ మీదకి చేరుకునేలోగా ఈ ఆలయ విశిష్టత గురించి ఆలయ స్థల పురాణం గురించి వివరంగా చర్చించుకుందాం పరశురాముడు ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించినట్లుగా ప్రతీతి క్షత్రియ సంహారానంతరం తన పాప ప్రక్షాళన కోసం పరశురాముడు నూట ఎనిమిది శివలింగాలను ప్రతిష్ఠించాడని చెప్తారు అతను ప్రతిష్ఠించిన నూట ఎనిమిది శివలింగాల్లో చివరి శివలింగంగా ఈ జడల రామలింగేశ్వర స్వామి వారిని చెప్తూ ఉంటారు ఈ గుడి నల్గొండ జిల్లా నార్కెట్ మండల కేంద్రానికి ఆరు కిలోమీటర్ల దూరంలో చెరువుగట్టు గ్రామంలో ఈ ఆలయం వెలిసింది ఆ గ్రామానికి దూరపు వైపున ఒక చెరువు ఆ చెరువుగట్టున పార్వతీ పార్వతి సమేత మల్లికార్జున స్వామి వారి దేవాలయం ఉంటుంది ఆ దేవాలయానికి నాగల కొండపై శ్రీ జడల రామలింగేశ్వర స్వామి వారి ఆలయం భక్తులను విశేషంగా ఆకర్షిస్తుంది ఈ క్షేత్రంలో నల్గొండకు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో అద్దంకి నార్కెట్పల్లి ప్రధాన రహదారికి ఒక కిలోమీటర్ దూరంలో ఉంది ఇక్కడి శివలింగంపై జడల మాదిరిగా రేఖలు ఉండటం వల్ల ఈ శివలింగాన్ని పరశురాముడు ప్రతిష్ఠించడం వలన కొండ దిగువన పార్వతీదేవి కొలువైన కారణంగా ఈ స్వామిని పార్వతీ జడల రామలింగేశ్వరుడిగా పిలుస్తారు పిలుస్తూ ఉంటారు పూర్వం అమృతం కోసం దేవతలకు దానవులకు జరిగిన క్షీరసాగర మదనంలో లక్ష్మీదేవి అమృతంతో పాటుగా కామధేనువు కూడా ఉద్భవించినది ఆ కామధేనువుని జమదగ్ని మహర్షి స్వీకరిస్తాడు తనతో పాటు తన ఆశ్రమంలో జీవించడానికి ఒప్పుకుంటాడు ఇలా కాలం గడుస్తుండగా ఆ దేశ మహారాజు అయిన కార్తీవీయార్జున చక్రవర్తి పరివారంతో వేట కోసం దండకార్య బయలుదేరుతాడు వేటలో అవిశ్రాంతుడిగా ఉండడం వలన దగ్గరలో ఉన్న జమదగ్ని మహర్షి ఆశ్రమానికి వెళ్తాడు అప్పుడు జమదగ్ని మహర్షి తన దగ్గర ఉన్న కామధేను సాయంతో క్షణాల వ్యవధిలో వేల సంఖ్యలో ఉన్న రాజపరివారాన్ని అందరికీ పంచపక్ష పరమాణాలతో విందు భోజనాన్ని ఏర్పాటు చేస్తాడు ఆ కామధేను మహత్తును మహర్షి రాజుకు వివరిస్తాడు కామధేను మహత్యాన్ని తెలుసుకున్న రాజు కామధేను నాకు కావాలి అని చెప్పేసి మహర్షిని కోరతాడు అందుకు మహర్షి తిరస్కరించడంతో కోపంతో కార్తవీయార్జునుడు చమదగ్ని మహర్షిని సంహరిస్తాడు అది తెలుసుకున్న పరశురాముడు కోపంతో కార్తవ్యార్జును సంహరించి ఇరవై ఒక్కసార్లు భూప్రదక్షిణ చేసి క్షత్రియ సంహారం చేస్తాడు రాజులందరినీ సంహరిస్తాడు క్షత్రియులందరినీ వధించిన పరశురాముడు క్షత్రియ వధానంతరం తాను చేసినదంత పాపంగా భావించి పాప పరిహారార్థం దేశం నలుమూలల నూట ఎనిమిది శివలింగాలను ప్రతిష్ఠించి ఒక్కొక్క శివలింగం చెంత వేలాది సంవత్సరాలు తపస్సు చేసి ఆ ఫలాన్ని ఆ క్షేత్రానికి ధారపోసేవాడు అది మానవ కళ్యాణానికి పాటుపడుతుందని భావించేవాడు అలా ప్రతిష్ఠించిన శివలింగాలలో చిట్ట చివరిది నూట ఎనిమిదవ శివలింగం ఈ చెరువుకట్టు క్షేత్రం ఈ చెరువుకట్టు క్షేత్రంలోని జడల రామలింగేశ్వరుడు పరశురాముడు ప్రతిష్ఠించిన నూట ఎనిమిది శివలింగాల్లో చివరిదిగా పురాణంలో చెప్తూ ఉంటారు ఈ దేశంలో ఈ ప్రదేశంలో పరశురాముడు శివుని వేడుతూ ఎంతకాలం తపస్సు చేసినప్పటికీ శివుడు ప్రత్యక్షం కాకపోవడంతో కోపగించుకున్న పరశురాముడు తన గొడ్డలితో శివలింగం ఊర్ధవ భాగంపై ఒక దెబ్బ వేశాడు అప్పుడు శివుడు ప్రత్యక్షమై ఇంతకాలం నువ్వు తపస్సు చేసిన ప్రాంతం ప్రముఖ పుణ్యక్షేత్రముగా వెలుగొందుతుందని వరం ఇచ్చాడు కలియు కలియుగాంతం కలియుగాంతం వరకు తానిక్కడే ఉండి భక్తులను అనుగ్రహిస్తుంటానని చెప్పాడు అనంతరం పరశురాముడు కూడా ఇక్కడే లింగాకృతిని పొంది శివ సాహిత్యాన్ని పొందుతాడట పరశురాముని ఆత్మలింగం చెడల రామలింగేశ్వర ఆలయానికి దరిదాపుల్లో వేరొక గుహలో ఉందని చెప్తుంటారు రామలింగేశ్వరుని ఉద్ధవ భాగాన పరశురాముడు గండ్రగొడ్డలితో దెబ్బ వేసిన చోట జడల వంటి నిర్మాణాలు ఉన్నాయి అందుకనే స్వామివారిని జడల రామలింగేశ్వర స్వామిగా చెప్పుకుంటారు కొండపై గుహలో జడల రామలింగేశ్వరునికి పన్నెండవ శతాబ్దానికి చెందిన కాకతీయ గణపతి దేవ చక్రవర్తి గుహాలయాన్ని నిర్మించాడని ఇక్కడ స్థల పురాణంలో రాయబడి ఉంది ఈ ఆలయంలో తొలి ఏకాదశి నాడు కార్తీక సోమవారాల్లో పౌర్ణమి మహాశివరాత్రి పర్వదిన ఈ ఆలయంలో తొలి ఏకాదశి నాడు కార్తీక సోమవారాల్లో పౌర్ణమి మహాశివరాత్రి పర్వదినాల్లో ఇక్కడ వైభవముగా ఎంతో వైభవముగా ఉత్సవాలు జరుగుతుంటాయి అలాగే ప్రతి ఏటా ప్రతి ఏటా వార్షిక బ్రహ్మోత్సవాలు బాగా జరుగుతాయి ఆనాటి నుంచి నేటి వరకు కూడా ఒక సర్పం స్వామివారికి ప్రదర్శనలు చేసి వెళ్తూ ఉండటం ఇక్కడ విశేషం కొండపై కొండపై భాగాన మూడు గుండ్లుగా పిలువబడే రాతి బండల మధ్యలోని మరొక శివలింగాన్ని కూడా ఇక్కడ భక్తులు సందర్శి సందర్శిస్తూ ఉంటారు ఈ క్షేత్రానికి హనుమంతుడు క్షేత్ర పాలకుడిగా వ్యవహరిస్తారట ప్రతి ఏటా ఈ స్వామివారి చెంత మండల దీక్షలు తీసుకునే వారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది ఇక భూత ప్రేత పిశాచ బాధలతో సతమతమవుతున్న వారికి స్వామివారి పాదుకలను తాకించడం అనవాయితీగా వస్తోంది ఏడాదికి ఒక్కసారి జరిగే గ్రామోత్సవంలో పాల్గొనడానికి వివిధ ప్రాంతాల నుంచి భక్తులు వేల సంఖ్యలో ఇక్కడికి చేరుకుంటారు స్వామివారిని దర్శించి కృతజ్ఞతలు చెప్పుకొని మొక్కుబడులు చెల్లించుకుంటారు ఇక్కడి స్వామివారిని దర్శించుకోవడం వలన మానసిక పరమైన శారీరక పరమైన వ్యాధులు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తుంటారు ఈ కనిపిస్తున్న ప్రదేశంలోనే బౌతపరీత పిశాచాల గురించి పూజలు నిర్వహిస్తూ ఉంటారు ఇక్కడ మనశ్శాంతి లేని వాళ్లకు అంటే ఏదైనా కర్మఫలం తెలియని వాళ్లకు ఇప్పుడు మనం ఏం చేస్తున్నామో తెలియదు వాళ్ళు ఏదో జాతకాలు చెప్పి దానికి పరిహారాలు చెప్తారని ఇక్కడ వాళ్ళు చెప్తూ ఉన్నారు కాశీ కేదార్నాథ్ వంటి ప్రదేశాల్లో ఉండే అఘోరాలు నాగసాధువులలాగా ఇక్కడ శివశక్తులు అని ఉంటారు వీళ్ళు వచ్చిన వాళ్ళ బాధలను పరిష్కరిస్తూ వాళ్ళకు పరిహారాలు చెప్తూ ఉంటారని ఇక్కడ వాళ్ళు చెప్తారు ఇంక ఇదేనండి ఈ ఆలయ విశిష్టత ఇక మనం దర్శనానికి బయలుదేరడాం క్యూలైన్ ఖాళీగా ఉందనుకోకండి అందరూ బయట దర్శించుకొని నైట్ నిద్ర చేయటానికి కూర్చున్న వాళ్ళే ఓం నమ శివాయ జడల రామలింగేశ్వర స్వామి నమో నమ ఇంకా దర్శించుకొని బయటకు వచ్చి ఆ వ్యూ పాయింట్ మాత్రం అదిరిపోయిందండి ఎక్కడ పడ్డా దుప్పట్లో పట్టు పరుచుకొని చక్కగా కూర్చొని ప్రశాంతంగా సేదవుతున్న జనమే కనిపిస్తున్నారు ఇక్కడ ఇన్ ఇంత ఆహ్లాదకరంగా ఉంటుందని మాత్రం నేను ఎక్స్పెక్ట్ చేయలేకుండా ఉన్నా ఆంజనేయ స్వామి గుడి రేణుక ఎల్లమ్మ కాలభైరవుడు ఈ మూడు గుళ్ళు మనకు అక్కడ దర్శనమిస్తాయి ఏదైనా తేలని మొక్కులు ఉన్నవాళ్ళు ఆ వేప చెట్టుకి ముడుపు కడితే అది ఖచ్చితంగా తీరుతుందని ఇక్కడ వాళ్ళ నమ్మకం అన్ని చోట్లలాగే ఇక్కడ కూడా మెట్ల పూజకు సంబంధించిన ఆనవాళ్ళు ఇవే దేవుడి గుడి వెనకపక్క గుహకి వెనకపక్క ఉన్న ఆ ప్రదేశానికి పసుపు గొంక మధ్య అక్కడ శివశక్తులు వచ్చిన ప్రజలకు పరిష్కారాలు చెప్తూ ఉంటారు మూడు గుండ్ల ప్రదేశం చెరువుగట్టు స్వామి ఈ జనమంతా నైట్గా స్టే చేసేవాళ్ళే ఇంకా మూడు గుండ్ల మీద దర్శనానికి బయలుదేరాము